P Gannavaram నియోజకవర్గం. పి గన్నవరం నియోజకవర్గంలో Giddi Satyanarayana గారు గెలుస్తారా లేక Vipparthi Venugopal గారు గెలుస్తారంటే ఏం చెప్తారు?
సార్, ఇద్దరికి ఈక్వల్ ఛాన్సెస్ ఉన్నాయి సార్. మొన్న యాక్చువల్లీ రాజేష్ గారు వస్తారేమో అని అనుకున్నాం, ఆయన రాకపోవడం గన్నవరం చాలా మంచిదైందండి.
అవునా? ఎందుకు?
నాకు పర్సనల్గా ఆయన మీద అంత మంచి ఒపీనియన్ లేదు సార్. ఎందుకంటే కెమిలియన్ టైప్ సార్, ఊసరవెల్లి టైపు, సరైన వ్యక్తిత్వం లేదు. కానీ ఇప్పుడు ఆయనతో కంపేర్ చేస్తే Giddi Satyanarayana గారు వ్యక్తిగతంగా కానీ చాలా మంచివారు. అలాగని Vipparthi Venugopal గారిని కూడా తీసిపోలేము, ఆయన కూడా చాలా మంచి పనులు చేశారు. ఆల్రెడీ అధికారంలో ఉండి జడ్పీ చైర్మన్ గారు చాలా మంచి విషయాలు చేశారు. ఈసారి అయితే గన్నవరం నియోజకవర్గంలో Giddi Satyanarayana గారు రావడంతో ఈ కాంపిటీషన్ అనేది కొంచెం టఫ్ ఉండబోతుందని నాకైతే ఒపీనియన్ ఉంది సార్.
టఫ్ ఉంటుంది.
అదే ఇంతకు ముందు ఇచ్చిన క్యాండిడేట్ అయితే కనుక తడిబట్టేసి కూర్చుందిరు సార్ మన వేణుగోపాల్ గారు. ఇప్పుడైతే కొంచెం కష్టపడాలి సార్, ఇద్దరు అయినా కష్టపడాలి. కానీ పొత్తు ఉండడం వల్ల జన సైనికులకు కానీ TDP నేతలకు కానీ కొంచెం బెనిఫిట్ ఉంటుందని నా ఒపీనియన్ అండి.
ముఖ్యమంత్రి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ముఖ్యమంత్రిగా అయితే మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని చూసామండి. విద్యా వ్యవస్థలో ఆయన చాలా మంచి మంచి రిఫార్మ్స్ తీసుకొచ్చారు. కొన్ని కొన్ని ఆస్పెక్ట్స్లో చాలా బాగుందండి. మెయిన్గా గన్నవరం నియోజకవర్గం కాకపోయినా కొన్ని కొన్ని బయట చూస్తే బాగానే ఉంది. ఈసారి ఆయన వచ్చినా పర్వాలేదు, లేకపోతే మళ్ళీ పాత పూర్వవైభవం వచ్చినా సరే మంచిదని మేము కోరుకుంటున్నాం సార్.
ఇక్కడ మాత్రం Janasena కి ఎక్కువ ఛాన్స్ ఉందంటారు?
రెండింటికి సమానమైన ఛాన్సెస్ ఉన్నాయి సార్. మరి చూడాలండి ఇప్పుడు ఎలా అవుతుందో.
Okay, రైట్.